Welcome to MASS T V. Kakinada mains రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారు శాకాంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢం సందర్భంగా వాసవి మాతను వివిధ రకాల కూరగాయలు వాళ్లతో శాకంబరిగా అలంకరించారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్ష సెక్రటరీ ట్రెజరీ బచ్చు నాగప్రకాష్, గ్రంథి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి సమాజంలో ఆలయంలో శాకంబరిగా అలంకరణకు వడ్డాది రామకృష్ణ కళ్యాణ్ దంపతులు సహకరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర వెంకట సుబ్బారావు, పేరూరి కాశీ విశ్వనాథం, అద్దేపల్లి గంగరాజు, ఎడ్లపల్లి కొండలరావు, శ్రీకాకుళం నరేష్, వైకుంఠం తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. కాకినాడ మెయిన్ రోడ్లో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మొట్టమొదటిసారిగా శాకాంబరి అవతారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి మా కమిటీ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అవతారం ఉంటుంది ఆషాఢ మాసంలో. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం స్పాన్సర్ చేసిన దాతలు వడ్డాది రామకృష్ణ కళ్యాణ దంపతులు, వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా కమిటీ తరఫున చెప్తున్నాం. ఈ కార్యక్రమానికి జన భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళవలసిందిగా.